Hi hello friends, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోలో ముచ్చట్లు ఉల్లిగడ్డ కోడిగుడ్డు టమాటో కర్రీ. చిన్నప్పటి నుంచి మన అమ్మ చేతి వంట అయితే తింటూనే వస్తున్నాము. ఇది పాతకాలపు నుంచి ఇలా సింపుల్గా చేసుకునే కర్రీ అనమాట. సో ఈ సింపుల్గా చేసుకునే కర్రీకి ఏం ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అసలు అవసరం లేదనమాట. జస్ట్ కోడిగుడ్లు, ఉల్లిగడ్డ, టమాటో ఉంటే సరిపోతుంది. సో కోడిగుడ్డు ఉల్లిగడ్డ టమాటో కర్రీ కోసం కావాల్సినవి అయితే మీరు ఆల్రెడీ చూసేశారు. రెండు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక మూడు టమాటోలు కట్ చేశాను. నాలుగు కోడిగుడ్లు తీసుకున్నాను. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసి ఒక రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ఇట్లా వేయించుకోవాలన్నమాట. లైట్గా పింక్ కలర్ వచ్చే వరకు, లైట్గా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే చాలా బాగుంటుందన్నమాట. అందులోనే కాస్త కరివేపాకు, ఫ్రెష్గా ఉన్న కరివేపాకు వేస్తే చాలా మంచిగా రుచి వస్తుంది కదా. సో అది కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఇలా వేయించుకున్న తర్వాత ఒక్క చిన్న టే టీ స్పూన్ అనుకోవచ్చు అల్లం వెల్లిగడ్డ పేస్ట్, అలాగే పసుపు ఒక పావు స్పూను. సో ఈ రెండింటిని కూడా మంచిగా నూనెలో వేయించుకోవాలి. కాస్త పచ్చి వాసన పోయేంత వరకు చక్కటి కలర్ తీసుకొస్తుంది పసుపు, చక్కటి రుచి తీసుకొస్తుంది అల్లం వెల్లిగడ్డ పేస్ట్. సో అల్లం వెల్లిగడ్డ ఎలా నిల్వ ఉంచుకోవాలి ఒక రెండు నెలల వరకు అంటే నా ఛానల్లో నేను ఆల్రెడీ వీడియో పోస్ట్ చేసి ఉన్నాను, తప్పకుండా పూర్తి వీడియో చూడండి. నచ్చితే కనుక మీరు ఒకసారి అలా ట్రై చేయండి. సో పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు. సో నేనైతే పెద్ద సైజు మూడు టమాటోస్ తీసుకున్నాను. సో మంచిగా వీటిని కూడా నూనెలో మగ్గించుకోవాలి. మూత పెట్టేసి ఒక్క ఐదు నిమిషాలు మనం మగ్గించామంటే మంచిగా గ్రేవీనెస్ వస్తుందన్నమాట. కర్రీకి మంచి రుచి వస్తుంది టమాటో ముక్కలంతా కూడా ఇలా మంచిగా మగ్గితే. సో ఒక్కసారి ఇలా కలిపేసుకొని ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ గ్లాస్ నేనైతే వాటర్ యాడ్ చేశాను. ఎందుకంటే మనకు కొంచెం గ్రేవీ ఉంటే మంచిగా చక్కగా కలుపుకోవడానికి బాగుంటుంది. అన్నంలోకి ఈ కర్రీ అయితే సూపర్ సేబి ఊపర్ ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. ఇందులో ఇప్పుడు నేను ఒక వన్ స్పూన్ అయితే సాల్ట్ యాడ్ చేస్తున్నాను. మీ రుచికి తగ్గట్టు మీరు సాల్ట్ యాడ్ చేసుకోండి. అలాగే ఎప్పుడే కానీ కోడిగుడ్లు వండుతున్నాం అనుకోండి, సాల్ట్ కొంచెం తక్కువ వేస్తేనే మంచిది. ఇందులో టూ స్పూన్స్ కారం కూడా యాడ్ చేశాను. కోడిగుడ్లో కొంచెం సాల్టీ కంటెంట్ ఉంటుంది కాబట్టి తక్కువ వేస్తేనే మంచిది. కాస్త ఎక్కువైంది అనుకోండి అస్సలు తినలేం కదా, సో అందుకే తక్కువ వేయడమే మంచిది సాల్ట్. సో ఇలా అయితే ఉడుకుతున్నప్పుడు మనము ఇందులో కోడిగుడ్లు కొట్టి వేసుకోవాలన్నమాట. ఇందులో అంటే మనము ఉప్పు కారం వేసాం కదా, కాస్త ఉడకనివ్వాలన్నమాట ముందుగా. ఇలా ఉడికేటప్పుడే మనం ఇందులో ఎగ్స్ అనేది యాడ్ చేసుకోవాలి. సో ఎలా అయితే కొట్టి వేసినామో అన్ అలాగే ఉండాలన్నమాట. గరిట అస్సలు పెట్టొద్దు, కలపకూడదు అనమాట. సో ఇందులో అయితే నేను ఫోర్ గుడ్లు యాడ్ చేస్తున్నాను కాబట్టి నేను అసలు కదపట్లేదు ఇది.
సో ఇలాగే కాస్త సిమ్ ఫ్లేమ్లో పెట్టాలి, హై ఫ్లేమ్లో పెట్టొద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టొద్దు, కొంచెం సిమ్ ఫ్లేమ్లో పెట్టేసి ఇదైతే garam masala nineteen seventy four years నుంచి ఇదైతే రన్ అవుతుంది. మరి మీ చుట్టుపక్కల కానీ ఇక్కడ అక్కడ దొరుకుతుందో లేదో నాకు తెలియదు కానీ సో ఇక్కడ నాకైతే దొరికింది కాబట్టి నేను ఇది యాడ్ చేస్తున్నాను. సో ఇది వచ్చేసి అప్పట్లో అయితే నాకు తెలిసింది, నేను ట్వంటీ ఫైవ్ పైసా నుంచి చూస్తున్నాను అనమాట. ఇప్పుడేమో టూ రూపీస్ అయిపోయింది. అయినా కూడా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇందులో ఇప్పుడు నేను ఆ ప్యాకెట్ ఒక్కటి యాడ్ చేశాను, అలాగే కాస్త కొత్తిమీర యాడ్ చేశాను, అలాగే వన్ స్పూన్ జీలకర్ర ధనియాల పొడి యాడ్ చేసి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు వదిలేయాలన్నమాట. సో గరం మసాలా గురించి నేను చెప్పాను కదా, మీకు కనుక దొరికినట్టయితే అది వేసుకోవచ్చు, లేదంటే నార్మల్గా మనం చికెన్ మసాలా ఉంటుంది కదా అది కూడా వేసుకోండి. సో ఇదైతే చాలా మంచి ఫ్లేవర్ వస్తుందండి. నేను చిన్నప్పటి నుంచి తింటున్నాను ఆ గరం మసాలా, చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. అందుబాటులో ఉంటే తప్పకుండా యాడ్ చేసుకోండి. లోకలే కదా అని అనుకోవద్దు, ఒక్కొక్కసారి లోకల్ వి కూడా చాలా బాగుంటాయి అన్నమాట ఫ్లేవర్స్ వచ్చేసి. సో ఇది ఐదు నిమిషాలు అయిన తర్వాత ఇలా కొంచెం తిప్పి వేస్తే మనకు కోడిగుడ్డు అనేది రెడీ అనమాట. కోడిగుడ్డు కర్రీ, ఉల్లిగడ్డ టమాటా కోడిగుడ్డు కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా రెడీ టు సర్వ్ అనమాట. ఇంకా అన్నంలోకి చాలా బాగుంటుంది కర్రీ వచ్చేసి. అన్నంలోకి ఇది వడ్డించుకొని తింటే కొంచెం ఇలా ఒక గరిటెడు వేసుకుంటే మొత్తం అన్నం తినేయచ్చు అనమాట. అంత బాగుంటుంది ఈ కర్రీ, కోడిగుడ్డు ఉల్లిగడ్డ టమాటో కర్రీ. మీకు కనుక నచ్చినట్టయితే ఒక్కసారి ట్రై చేయండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ వచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ బటన్ని నొక్కితే నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు వెంట వెంటనే వచ్చేస్తాయి. ఒక్కసారి నా వీడియోలోకి వెళ్ళి చెక్అవుట్ చేయండి. మీకు ఏదన్నా రెసిపీస్ నచ్చవచ్చు, నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయండి. చూసారా ఎంత బాగుందో, కొంచెం కర్రీ అంతా మొత్తం అన్నానికి సరిపోతుందన్నమాట. ఒక్క గరిట వేసుకొని మనం అన్నం మొత్తం తినేయచ్చు. ఒక్క గుడ్డు దాంతో పాటు కొంచెం గ్రేవీ వేసుకుంటే అన్నం అంతా తినవచ్చు. సరే, కొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాము. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.